రైతుల పరిస్థితి రైతుల పరిస్థితి అంత ఘోరంగానే ఉన్నదయా ఎందుకు అట్లా ఇప్పుడు ఏది ఆయన లేని వాగ్దానాలు ఇచ్చిండు అది ఎక్కడికి అంత తెలియదు అంత లేదు బస్సు ఫ్రీ అన్నాడు అన్నాడు ఇక అది ఒక బస్సే ఇచ్చిండు తప్ప ఏది ఏది అయితే ఎన్ని ఎకరాలు నీకు నాకు నాలుగు ఎకరాలు రైతు బంధు పడ్డదా రైతు బంధు రెండు ఎకరాలు పడ్డది రెండు ఎకరాలు పడ్డది మిగతా కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలు పడేది కేసీఆర్ నాలుగు ఎకరాల పడ్డది మంచి ఎకరాల పడ్డది రెండు ఎకరాలకైనా ఇప్పుడు రెండు విడతలు పడ్డది సంవత్సరానికి రెండు విడతలు పడ్డది అప్పుడు అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఒకటే విడత వేసిండు అనంగా అనంగా ఒక విడత వేసిండు మొక్కదోనాలేట్ ఉందా రేట్ ఏమి లేదా అందరు దోపిడి దోపిడి రాజ్యం అయిపోయింది అంతా కొనబోతాలు అన్ని రింపుకుంటాను మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ ఇరవై ఎనిమిది వందలకు మూడు వేలకు అమ్ముకుంటారు మీ దగ్గర ఇరవై రెండు వందలు కొంటాను ఇరవై రెండు వందల ఇరవై ముప్పై అంతకంటే ఎక్కువ పెడతలేరు ఇక వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మూడు నెలల వరకు మంచిగా అమ్ముకుంటాను మూడు వేలు మళ్ళా ఇరవై రైతుకు కట్టుబాటు అసలే గిట్టుబాటు ధరలేదు ఇంత ముందు ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు రేట్లు ఉన్నాయి అప్పుడు మంచిగానే రేట్లు మంచిగా ఉన్నాయి రేట్లు ఉన్నాయి ఇక్కడ మీ ఎమ్మెల్యే మరి కనీసం మీకు వానలు కొట్టినవి అంటున్నారు అంటారు రాలే మాది మా చూసిన మొన్న కొట్టుకపోయిన చూడాలి అందరి ఇటు వచ్చిన దిక్కే లేదు పెద్ద సుదర్శన్ ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు ఒకసారి వచ్చి తిరిగిపోయిండడు తిరిగిపోయా తిరిగిపోయి మరి నేను ఎందుకు రావట్లేదు మరి ఇక వాళ్ళ అశ్రద్ధలు మరి ఎట్లనో ఏందో తెలియదు ఇక మార్పు కావాలి కాంగ్రెస్ గెలవాలి కాంగ్రెస్ మంచిగానే అయ్యా మంచిగానే ఉన్నది మంచిగానే చెప్తాను ఇక అది ఇక వచ్చే ఎలక్షన్లలో ఎట్టుంటదో ఇక ఇక మళ్ళీ ఇక పరిస్థితులు లేవు ఇక ఈ రుణమాఫులన్న అన్న అందరికి అయినా రుణమాఫీలు రెండు లక్షలు అన్నాడు లక్ష రూపాయల వరకు అయినాయి రెండు లక్షలు ఇంకా కాలే రెండు లక్షలు కాలే మరి ఆయన స్టేజ్ల మీద అన్నీ అయినా అంటాడు ఇక అంటాడు మన వాగ్దానాలు ఇస్తారు కదా ఇంకా తులం బంగారం అది ఏది లేదు ఏది లేదు ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు అని అన్నాడు మహిళలకు అది లేదు ఏది లేదు మొత్తానికి పదహారు నెలల పరిపాలన ఎట్లున్నది రేవంత్ రెడ్డి ఇక కష్టంగానే ఉండదు అంత కష్టంగానే ఓకే